ఒక సిక్స్ ప్యాక్ బాడీ మెయింటైన్ చేసే ఒక కుర్రాడు డైలీ అతను చేసే దినచర్య ఏంటంటే, ఒక బండి తీసుకొని మార్నింగ్ లేడీస్ కాలేజీలు మొదలయ్యేటప్పుడు, ఈవినింగ్ కాలేజీలు అయిపోయేటప్పుడు బండి మీద చక్కగా ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ, చేతులు వదిలేసి మధ్య మధ్యలో డ్రైవింగ్ చేసుకుంటూ, సడన్ బ్రేక్ కొట్టి మజిల్స్ చూసుకుంటూ, అతనికి ఒక్క ఉన్న బాడీని ఆడవాళ్ళ ముందు ప్రదర్శించి, నా యొక్క సిక్స్ ప్యాక్ బాడీ చూసి ఎంతమంది నన్ను ఇష్టపడాలో అన్న కోరిక మీద ప్రతిరోజు అతని దినచర్య అదే చేస్తూ ఉంటాడు. అతనికి ఇంకొక మంచి గుణం ఉందండోయ్, తప్పనిసరిగా చాలా మొండివాడు. ఏ మాట అయితే అంటాడో అతను అబద్ధం చెప్పినా సరే మనం నిజమే అని అనాలి. అలా అంటే మనల్ని బాగా ప్రేమిస్తాడు. లేదు తప్పు అంటే తప్పనిసరిగా మనల్ని ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకొని కొడతాకి చూస్తాడు. సరే, యథావిధిగా ఒకరోజు బండి చక్కగా డ్రైవ్ చేసుకుంటూ ర్యాష్ డ్రైవింగ్ అటు ఇటు వర్కీలు అయ్యి తిరుక్కుంటూ వెళ్తూ ఉండంగా, ప్రతిరోజు ఒకలాగే ఉంది కదండి, బై బ్యాడ్ లక్ ఎదురెళ్తూ ఉన్న వేరే బండి అతన్ని డాష్ ఇచ్చేసి ఇద్దరు కింద పడిపోయారు. పడిపోయిన వెంటనే కాలేజీ అయిపోయి లేడీస్ అందరూ వచ్చేస్తా ఉండేటప్పటికి వాళ్ళ ముందు సిక్స్ ప్యాక్ బాడీ చూపించిన వాడిని ఎక్కడైతే నా పరువు పోద్దో అని అనుకున్నాడో వెంటనే ప్లేట్ మార్చి ఆ కింద పడిపోని లేపి, ఎరా నేనంటే చూడకుండా వచ్చాననుకో, నువ్వన్న వెనక సౌండ్ చూసి తప్పుకోవాలి కదా అని చెప్పి వాడిని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తా ఉంటాడు. వాడంటాడు, అదేంటి నేను మామూలుగానే వెళ్తున్నాను కదా, నువ్వు వెనకొచ్చి నువ్వు చూసుకోవాలి కదా అంటే, అరే నన్నే ఎదిరిస్తావని చెప్పి కొట్టుకుంటా ఉంటాం. లేడీస్ మగలు రోడ్డు మీద వాళ్ళందరూ పోగయ్యేటప్పటికి ఒక అమ్మాయి ఇద్దరు పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి, సార్ వీడే సార్ ప్రతిరోజు నన్ను లవ్ చేయమని టార్చర్ పెట్టేది ఈ సెంటర్లోనే సార్, ఈ రోజు ఆ లవ్ యాక్సెప్ట్ చేయకపోతే నా మీద యాసిడ్ పోస్తానన్నాడు సార్ అని చెప్పి ఏడుస్తా ఉండేటప్పటికి ఇంకొక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి, సార్ మేము ఇందాక నుంచి భయపడుతున్నాం సార్, యాక్చువల్గా బండి డ్రైవ్ చేసినప్పుడు మేము ఏదో రోడ్డు మీద వీడియో తీసుకుంటూ ఉండంగా మేము ఇతని వీడియో కూడా తీసాం సార్, వీడే వెళ్ళి ఎదరబ్బాయిని గుద్దేసి పైగా వాడిని కొడుతున్నాడు సార్ అనేటప్పటికి వెంటనే వాడి షర్ట్ ఉప్పదీపిచ్చి రోడ్డు మీద చెంపల మీద కొట్టి రోడ్డు మీద నుంచి ఒక రౌండ్ షర్ట్ లేకుండా అందరి ముందు నడిపించి జీపులో వేసి తీసుకెళ్ళిపోతారు.